హాయ్ అండి, ఇది వచ్చేసేటప్పటికి దివాళీ రోజు మనం ఇంట్లోనే హోమ్ మేడ్ దీపాలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది. ఈ దీపాలన్నీ అత్తయ్య ప్రిపేర్ చేశారు. దీని ప్రాసెస్ అడిగాను, అంటే యూట్యూబ్లో చూశారు.
ఏది దీని ప్రాసెస్ చెప్పండి నాకు.
సింపుల్గా చేసుకోవచ్చండి ప్రాసెస్, అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు. నువ్వుల నూనె, కర్పూరం, క్యాండిల్స్ ఉంటాయి కదండి, ఆ క్యాండిల్స్ మూడు తీసుకొని మూడింటిని వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మీకు నచ్చిన బౌల్స్లో తీసుకోండి, కప్పు కానీ గ్లాస్ కానీ ఇలా దీపాలు కానీ అందులో తీసుకొని మనం ఏదైతే ప్రిపేర్ చేసామో వెయిట్ చేసామో దాన్ని అందులో వేసుకొని రెండు ఒత్తులు కలిపి వేసుకుంటే కొంచెంసేపు చల్లారేటప్పటికి మనకి ఇలా వస్తుంది, గడ్డ కట్టినట్టుగా వస్తుంది. ఒక్కోసారి ఒత్తులు అనేవి లోపల పడిపోతాయి. ఇలా పడిపోయినప్పుడు వాటి మళ్ళీ మనం సరి చేసి పెట్టుకోవాలి. ఈ రకం దీపాలు కాకుండా నాకు ఇంకొకటి వచ్చే దీపాలు వాటర్తో చేస్తారు. కాలేజీలో ఉన్నప్పుడు వాటర్ క్యాండిల్స్ అని దీపాలు పెట్టాము. అవైతే దీనికన్నా కొంచెం బెటర్ అని అనుకుంటాను, ఎందుకంటే ఇవి వెంటనే ఆ ఒత్తు అనేది లోపల పడిపోయింది. అదైతే సింపుల్గా ఈజీగా ఉంటుంది ఆ ప్రాసెస్, అది ఎక్కువసేపే వెలుగుతుంది. అది మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంటుంది, చూడండి వాటర్ క్యాండిల్స్. ఇప్పుడు అత్తయ్య ప్రిపేర్ చేశారు కదండి ఈ దీపాలు. ఈ దీపాలు ఏంటంటే మనం వెలిగించినప్పుడు అది ఆ వేడికి కరిగిపోయి ఆ ఆయిల్ అందులో వత్తి పడిపోతుంది. అందుకని నేను దీనికన్నా వాటర్ క్యాండిల్స్ కొంచెం బెటర్ అని అనుకుంటున్నాను. అదైతే అలా పడిపోదు, దానికి ఒక సపోర్ట్ ఉంటుంది. మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో చూడండి, అది ఈజీనే ప్రాసెస్. ఇంకా పూజకు సంబంధించి అన్నీ ఏర్పాటు చేసేసుకున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదండి మనీ, ఇదంతా అత్తయ్య ప్రిపేర్ చేశారు. అంటే లక్ష్మీదేవి అన్నట్టుగా అది ప్రిపేర్ చేశారు, చాలా బాగుంది. ఎప్పుడు చేసే విధంగానే దేవుడికి అలా పూలు పెట్టేసి అలంకరించాము. ఇంకా అలా దేవుడికి తాంబూలం, పసుపు కుంకుమ, అటు సైడ్ ఇటు సైడ్ పసుపు కుంకుమ పెట్టాము. ఇంకా ఇంట్లో దేవుడికి సంబంధించిన పూజ అయిపోయిన తర్వాత మనం టపాసులు కాల్చడం స్టార్ట్ చేస్తాము.
ఇలా కొన్ని దీపాలను మనం ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటిని మనం దీపారాధన అయిపోతుంది కదా దేవుడికి సంబంధించి, అయిపోయిన తర్వాత గుమ్మం బయట దీపాలు అనేవి పెట్టాలి. దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా దేవుడికి ఎదురుగా చిన్న ముగ్గేసేసి మళ్ళీ అక్కడ ఒక దీపం పెట్టాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత యథావిధిగా మనం దివాళీ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దేవుడికి మనం పెట్టాల్సిన నైవేద్యాలు పెట్టేసి అష్టోత్తరాలు చదివేసేసి ఇంకా దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది ఇక్కడతో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఎక్కడ రెడ్డా?
బాగా వచ్చేయండి. పెట్టేయి, పక్కన పెట్టేయి.
ఇక్కడ పట్టుకో, ఏం కాదు.
బాగుంది.
నువ్వు అది జాగ్రత్తరా. అది చూడు ఎలా చూస్తుంది. ఏది ఇంకోటి తీసుకో. రవ్వలో నొప్పి వచ్చింది, నొప్పి వచ్చింది.
అయ్యో అయ్యో.
ఇంకోటి తీసుకో.